శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అనేది భక్తుల అపార నమ్మకం అటువంటిదే కేంద్రం ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అనేది బలమైన ప్రచారం మోడీ ఆదేశిస్తే ఈడీ ఎంటర్ అవుతుంది కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగుతాయని బలమైన ప్రచారం జాతీయ స్థాయిలో ఉంది రాజ్యాంగ వ్యవస్థగా ఉన్న ఈసీని సైతం బీజేపీ మేనేజ్ చేస్తుందన్న అనుమానాలు ఉన్నాయి కేంద్రంతో పెట్టుకుంటే కేసులు రాజీ పడితే రాజకీయాలు చేయవచ్చున్న కామెంట్స్ బలంగా ఉన్నాయి సరిగ్గా ఇటువంటి తరుణంలోనే ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కొక్కరు జైలు నుంచి బయటకు వస్తుండడం విశేషం తెర వెనక బీజేపీ సాయంతోనే వారు వరుసగా బెయిల్ పొందుతున్నారన్న కామెంట్స్ ఏపీలో బలంగా వినిపిస్తున్నాయి ఎనభై ఐదు రోజుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి జైలు నుంచి విడుదలయ్యారు అయితే సరిగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు ప్రకటించిన తర్వాత ఈ బెయిల్ రావడం ప్రాధాన్యత సంతరించుకుంది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య భారతీయ జనతా పార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరోక్ష స్నేహం కొనసాగింది శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టు బీజేపీని చంద్రబాబు వ్యతిరేకించడంతో ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరించింది ఐదేళ్ల పాటు ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా వ్యవహరించింది దీని వెనక బీజేపీ సహకారం ఉంది అప్పుడే జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం చంద్రబాబును అరెస్ట్ చేయించారు అసలు ఆధారాలే లేని కేసుల్లో యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచగలిగారు ఆ సమయంలోనే నారా లోకేష్ ఢిల్లీ బాట పట్టారు బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరిపారు అటు తర్వాత చంద్రబాబుకు బెయిల్ లభించింది ఆ తరువాతే బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు అంటే అప్పట్లో కూడా బీజేపీ మద్దతుతోనే చంద్రబాబు బెయిల్ పొందారని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది రాజకీయ మేధావులు అయిన ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వారు కూడా దీనినే తరచూ ఉటంకిస్తుంటారు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రధాన తప్పిదం అదేనని గుర్తు చేస్తుంటారు ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసే ప్రయత్నం జరిగింది వైసీపీ హయంలో అవినీతి పాల్పడ్డారని కొందరిపై దూకుడు వ్యవహరించారని ఇంకొందరిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని మరికొందరిపై కేసులు నమోదయ్యాయి పెద్ద ఎత్తున అరెస్టులు పర్వం నడిచింది మద్యం కుంభకోణంలో దాదాపు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు వారంతా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు కూడా ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు మూల స్తంభాలు అయితే చాలామందికి బెయిల్లు లభిస్తున్నాయి అయితే ఇలా బెయిల్ పొందడం అనేది ఇటీవల మాత్రమే సాధ్యమవుతుంది అది కూడా ఎన్డీఏ బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించిన తర్వాతే కావడం గమనార్హం నెల్లూరు జిల్లాలో మైనింగ్ కు సంబంధించి అవినీతికి పాల్పడ్డారని కారణం చూపుతూ కాకని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదైంది ఎనభై ఐదు రోజుల కిందట ఆయన అరెస్ట్ అయ్యారు నెల్లూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు అయితే ఆయన చాలా సార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు కానీ న్యాయస్థానంలో మాత్రం బెయిల్ లభించలేదు అయితే ఇటీవల ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు తెలపాలని కోరుతూ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు అలా అడిగారో లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థికి మద్దతు తెలిపింది అయితే అక్కడకు రోజు వ్యవధిలోని మాజీ మంత్రి కాకని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ వచ్చింది దీంతో బలమైన హామీతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు తెలిపిందన్న అనుమానాలు పెరుగుతున్నాయి మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి